హాయ్ అండి, బాగున్నారా అందరూ? నేను మీ నరేష్. నేను కస్టమర్ ఇంటికి అయితే వెళ్తే అది కొండ మీద ఉండి అక్కడి నుంచి ఆ వ్యూ మొత్తం చాలా బాగా కనపడుతుందని చెప్పి ఒక వీడియో అయితే తీసుకున్నానండి, మీ అందరికీ చూపించాలని. vijayawadacity చూసారా ఎంత చక్కగా బాగుందో. ఇంత ఎత్తైన ప్లేస్లో నుంచి వ్యూ అంటే చాలా బాగుందని ఒక వీడియో అయితే తీసుకొని చాలాసేపు అయితే ఆ పైన అయితే నిలబడ్డానండి. తర్వాత అదే ఇంట్లో ఒక ఫ్యాన్ అయితే ఉందండి. ఆ ఫ్యాన్ ఇప్పుడు ఫ్యాన్ కాదండి, చాలా క్రితం ఫ్యాను. ఈ ఫ్యాను ఆన్ చేస్తే మాత్రం ఫ్యాన్ తిరగదండి, రెక్కలు మాత్రం తిరిగేది, గాలి బాగా వస్తుంది. అలాగే వాళ్ళ ఇంట్లో వీసీడీ కూడా ఒకటి ఉందండి, పాతకాలపు వీసీడీ చూసారా, మళ్ళీ మనకు కనపడుతుంది. అలాగే మళ్ళీ ఒకసారి చూస్తే ఎనమాల నేను ఇంచుమించు సగం కొండపైకి ఎక్కేసానని అర్థమైంది. ఇక తర్వాత లాస్ట్లో అయిపోయింది, ఇంకెళ్ళిపోతున్నాను. ఒక్కసారి వ్యూ అయితే చూసేసుకొని ఇక నిదానంగా కిందకైతే వచ్చానండి. ఎప్పుడో పాతకాలపు మోటార్ అండి, ఇప్పుడు ఆ మోటార్ కనపడదు, చూడాలన్నా ఎక్కడా ఉండదు. ఇట్లాంటి మోటార్లు ఎప్పుడో ఎక్కడో అరుదుగా కనపస్తాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. బాయ్.